Modi my best friend, India great country. గతేడాది అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో ట్రంప్ నోట మళ్లీ మళ్లీ వినిపించిన మాటలే ఇవి. ఈ ప్రకటనలకు పడిపోయే రెండో అమెరికన్లు డొనాల్డ్ ట్రంప్కు ఓట్లు గుద్దారు. ఇప్పుడు సీన్ మారింది. భారత వ్యతిరేక అజెండానే లక్ష్యమన్నంతగా ట్రంప్ వ్యవహరిస్తున్నాడు. భారత్ పాక్ సమానమంటున్నాడు. ఉగ్రదేశంతో రహస్య ఒప్పందాలు కుదుర్చుకుంటున్నాడు. దానికి మద్దతిచ్చే తుర్కియేకు క్షిపణుల ఎగుమతికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. భారత్లో తయారీ ప్లాంట్లు పెట్టొద్దని యాపిల్, టెస్లా సంస్థలకు వార్నింగ్ ఇచ్చాడు. సింపుల్గా చెప్పాలంటే భారత్కు శత్రు దేశాలు పాకిస్తాన్, చైనా కాదు, అమెరికానే అనే రేంజ్లో వ్యవహరిస్తున్నాడు. కానీ ఉన్నట్టుండి ట్రంప్లో ఈ మార్పు ఎలా వచ్చింది? భారత్కు ఎనిమీ నంబర్ వన్గా ట్రంప్ ఎందుకు మారుతున్నాడు? Let's watch.
అగ్రరాజ్యం అమెరికా భారత్కు అతి పెద్ద ఎనిమిగా మారుతోందా? డొనాల్డ్ ట్రంప్ ఇండియాకు అతి పెద్ద శత్రువుగా మారుతున్నాడా? భారత్ గ్రేట్ అన్న నోటి నుంచి టెంపరి మాటలు ఎందుకొస్తున్నాయి? ట్రంప్ సీన్లోకి వస్తే పాకిస్తాన్ కథ ముగిసినట్టే. డొనాల్డ్ ట్రంప్ దేన్నైనా మన్నిస్తాడు, కానీ ఉగ్రవాదాన్ని మాత్రం సహించడు. అమెరికా అధ్యక్షుడిగా ఛార్జ్ తీసుకున్న తర్వాత ట్రంప్ గురించి చాలామంది విశ్లేషకుల అభిప్రాయమే ఇది. నిజమే, రెండు వేల పదహారు ఇరవై మధ్య అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ఉగ్రవాదంపై యుద్ధం ప్రకటించాడు. పాకిస్తాన్కు నిధులు అందకుండా ఉక్కిరిబిక్కిరి చేశాడు. ఆ రేంజ్ యాక్షన్ చూసిన ఎవరికైనా ట్రంప్పై అంచనాలు ఆ స్థాయిలోనే ఉంటాయి. కానీ అతడు డొనాల్డ్ ట్రంప్ పక్క వ్యాపారవేత్త, ఎప్పుడు ఎవరికోసం ఎలా మారుతాడో ఊహించలేని టెంపర్ పర్సన్. ఇప్పుడు అదే చేస్తున్నాడు. పహల్గాం ఉగ్రదాడికి భారత్ తీర్చుకునే ప్రతీకారంలో భాగం కావలసిన ట్రంప్ పాక్ తరఫున వకాల్తా పుచ్చుకున్నాడు. ఆ తర్వాత కూడా ఇండియా పాకిస్తాన్ సమానమంటూ హద్దులు మీరాడు. వాణిజ్యం కావాలా వద్దా అని బెదిరించి భారత్ పాక్లను కాల్పుల విరమణపై అంగీకరించేలా చేశానని ప్రకటించుకున్న ట్రంప్ అమెరికా ఉత్పత్తులపై జీరో టారిఫ్కు భారత్ అంగీకరించిందంటూ మరో బాంబు పేల్చాడు. దీంతో అలాంటిదేమీ ఖరారు కాలేదని జైశంకర్ వివరణ ఇచ్చుకోవలసి వచ్చింది. ఇక్కడితో అయిపోలేదు. భారత్ లక్ష్యంగా ట్రంప్ చేసిన చాలా కుట్రలు ఇప్పుడే బయటపడుతున్నాయి. భారత్ పాకిస్తాన్ యుద్ధంలో తుర్కియే చేసిన కుట్రలు అన్నీ ఇన్ని కావు. ఉగ్రదేశానికి తన అత్యాధునిక డ్రోన్లు పంపించింది. వాటిని భారత్పై సంధించడానికి తన సైనికులను పంపింది. అలాంటి దేశానికి క్షిపణుల్ని విక్రయించేందుకు అమెరికా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. గగనతలం నుంచి గగనతలంలోని లక్ష్యాలను ఛేదించే ఏఐఎం వన్ ట్వంటీ సి క్షిపణులను తుర్కియేకు అమ్మేందుకు అమెరికా సిద్ధమైంది. తుర్కియేతో దాదాపు రెండు వందల ఇరవై ఐదు మిలియన్ డాలర్ల విలువైన ఫారిన్ మిలిటరీ సేల్స్ ఒప్పందాన్ని ఆమోదించాలని అమెరికా హోంశాఖ నిర్ణయించింది. తుర్కియేకు మిస్సైళ్ల విక్రయమే కాదు, పాకిస్తాన్తోనూ రహస్య ఒప్పందాన్ని కుదుర్చుకున్నాడు ట్రంప్.
భారత్ operation sindoor తో పాకిస్తాన్ అంతు చూస్తున్న సమయంలోనే ఈ చీకటి ఒప్పందం చేసుకున్నాడు. ఆ చీకటి ఒప్పందానికి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్కు సైతం సంబంధం ఉండడం మరిన్ని అనుమానాలకు తావిస్తోంది. అమెరికాకు చెందిన private crypto currency company World Liberty Financial, Pakistan crypto council మధ్య ఓ ఒప్పందం జరిగింది. పాకిస్తాన్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన క్రిప్టో కౌన్సిల్తో కుదుర్చుకున్న ఈ కంపెనీలో ట్రంప్ కుమారులు Eric Trump, Donald Trump junior, అల్లుడు జారెడ్ కుష్నర్కు కలిపి అరవై శాతం వాటా ఉంది. మరోవైపు ఈ ఒప్పందం తర్వాత వరల్డ్ లిబర్టీ ఫైనాన్షియల్ సంస్థకు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చేలా కొద్ది రోజుల వ్యవధిలోనే పాకిస్తాన్ క్రిప్టో కౌన్సిల్ తమ సలహాదారుగా బైనాన్స్ వ్యవస్థాపకుడు చాంగ్పెంగ్ జావోను పాక్ ప్రభుత్వం నియమించింది. ఈ ఒప్పందంలో భాగంగా అమెరికా నుంచి పాకిస్తాన్కు వచ్చిన ఓ ప్రతినిధి బృందాన్ని పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ స్వాగతించాడు. ఆ అమెరికన్ బృందానికి నాయకత్వం వహించింది మరెవరూ కాదు, ట్రంప్ అత్యంత సన్నిహితుడు, వ్యాపార భాగస్వామి స్టీవ్ విట్కాఫ్ కుమారుడు జాకరీ విట్కాఫ్. జాకరీ విట్కాఫ్ ప్రస్తుతం మిడిల్ ఈస్ట్కు అమెరికా ప్రత్యేక రాయబారిగా ఉన్నాడు. జాకరీ విట్కాఫ్ బృందం పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్, ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్తో రహస్య సమావేశం సైతం నిర్వహించింది. ఈ ఒప్పందం ప్రకారం పాక్ ఆర్థిక వ్యవస్థలో బ్లాక్ చైన్ టెక్నాలజీని ప్రవేశపెట్టడం, ఆస్తుల టోకెనైజేషన్, స్టేబుల్ కాయిన్ అభివృద్ధి, డిసెంట్రలైజ్డ్ ఫైనాన్స్ పై పైలట్ ప్రాజెక్టులకు అనుమతి లభిస్తుంది. దీని ద్వారా పాకిస్తాన్లో డిజిటల్ ఫైనాన్స్ విస్తరణతో పాటు బ్యాంకింగ్, క్రెడిట్, ఇన్సూరెన్స్, పెట్టుబడులు, పెన్షన్ వంటి సేవల్ని అందరికీ అందుబాటులోకి తెచ్చేలా ఒప్పందం జరిగింది. ఇక్కడితో కూడా అయిపోలేదు. భారత్ లక్ష్యంగా అంతకు మించిన కుట్రని తెరపైకి తెచ్చాడు Donald Trump.
And we have uh, Apple, as you know, it's coming in. And I had a little problem with Tim Cook yesterday. I said to him, Tim, you're my friend. I treated you very good. You're coming in with five hundred billion dollars, but now I hear you're building all over India. I don't want you building in India. You can build in India if you want to take care of India, because India is the highest, one of the highest tariff nations in the world. It's very hard to sell into India. Um, and they've offered us a deal where, where basically they're willing to
భారత్లో రికార్డులు సృష్టిస్తున్న యాపిల్ సీఈఓ టిమ్ కుక్ను ఉద్దేశించి ట్రంప్ చేసిన వ్యాఖ్యలే ఇవి. అమెరికాలో తయారీ ప్లాంట్లు పెట్టమని కోరే రైట్ ట్రంప్కు ఉంది, కానీ ఇండియాలో ఉత్పత్తి కేంద్రాలు ఏర్పాటు చేయడం తనకు ఇష్టం లేదని ప్రకటించాడు. నేను కుక్తో ఇలా చెప్పాను, my friend, నిన్ను నేను బాగా చూసుకుంటున్నాను. నువ్వు ఐదు వందల బిలియన్ డాలర్లతో వ్యాపారాన్ని విస్తరిస్తున్నావు. ఇండియా అంతటా యూనిట్లు ఏర్పాటు చేస్తున్నావని విన్నాను. ఇండియాలో ఉత్పత్తి చేయడం నాకు ఇష్టం లేదు. ఇండియా పట్ల నీకు శ్రద్ధ ఉంటే నువ్వు అక్కడే నీ ఉత్పత్తులు తయారు చేసుకో. కానీ ప్రపంచంలో అత్యధికంగా పన్నులు వేస్తున్న దేశాల్లో భారత్ ఒకటి. అక్కడ నీ ఉత్పత్తులు అమ్ముకోవడం చాలా కష్టమని చెప్పాను అని వివరించాడు. కుక్తో తన సంభాషణ అనంతరం యాపిల్ కంపెనీ అమెరికాలో తన ఉత్పత్తిని మరింత పెంచుతుందని ట్రంప్ చెప్పాడు. నిజానికి యాపిల్ సీఈఓని కాదు, రెండు నెలల క్రితం టెస్లా చీఫ్ మస్క్తోనూ ఇదే చెప్పాడు. భారత్లో టెస్లా ఫ్యాక్టరీ ఏర్పాటు అన్యాయమంటూ విమర్శించి కడుపు మంట బయటపెట్టుకున్నాడు.
Modi my best friend, India great country అన్న అదే డొనాల్డ్ ట్రంప్ మనకు ప్రధాన శత్రువుగా మారడానికి ఈ పరిణామాలు చాలు. పాకిస్తాన్లాగే భారత్ ఎదుగుదలను ఓర్చుకోలేకపోతున్నాడని చెప్పడానికి తన చర్యలు చూస్తే అర్థమైపోతుంది. కానీ ఈ విషయంలో అగ్రరాజ్యం అధినేత ఎన్నటికీ విజయం సాధించలేడు. ఎందుకంటే అంతర్జాతీయ సంస్థల్ని ఇండియాకు రాకుండా అడ్డుకోవడం ఇంపాసిబుల్. ఇప్పటికే ట్రంప్ వ్యాఖ్యలపై యాపిల్ రియాక్ట్ అయినట్టు వార్తలొస్తున్నాయి. తాము ఇండియాలోనే పెట్టుబడులు పెడతామని భారత ప్రభుత్వానికి టిమ్ కుక్ హామీ ఇచ్చారట. అంతర్జాతీయ అనిశ్చితుల మధ్య తయారీ కోసం చైనాపై ఆధారపడ్డాన్ని తగ్గించుకోవాలని యాపిల్ భావిస్తోంది. ఇందుకోసం భారత్లో తయారీపై యాపిల్ చాలా కాలంగా ఫోకస్ చేసింది. అమెరికాలో వ్యయాలు అధికం కాబట్టి తమ ఐఫోన్లను అక్కడ తయారు చేయడం లేదు. గతంలో చైనాలోనే తయారు చేయించేది. అమెరికా చైనాల మధ్య వాణిజ్య ఉద్రిక్తతలు పెరిగాక భారత్లో తయారీపై దృష్టి సారించింది. రెండు వేల ఇరవై ఐదు మార్చితో ముగిసిన పన్నెండు నెలల కాలంలో యాపిల్ ఇరవై రెండు బిలియన్ డాలర్ల విలువైన ఐఫోన్లను భారత్లో అసెంబ్లింగ్ చేయించింది. రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే ఉత్పత్తి అరవై శాతానికి పైగా పెరిగింది. ఐఫోన్ ప్రపంచ ఉత్పత్తిలో పదిహేను శాతం భారత్ నుంచే వస్తోంది. Foxconn, Tata Electronics, Pegatron India సంస్థలు భారత్లో ఐఫోన్ల తయారీలో నిమగ్నమై ఉన్నాయి. ఫాక్స్కాన్ తెలంగాణలో యాపిల్ సంస్థ ఎయిర్పాడ్స్ ఉత్పత్తి చేయడము మొదలుపెట్టింది. రెండు వేల ఇరవై ఐదులో ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల విలువైన ఐఫోన్లు భారత్ నుంచి ఎగుమతయ్యాయి. అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ, మానవ వనరులు వినియోగం ఉన్న భారత్లో వ్యాపారాన్ని ఎవరైనా ఎందుకు కాదనుకుంటారు? పైగా రికార్డు స్థాయిలో ఎగుమతులు కొనసాగుతున్న వేళ ట్రంప్ చెప్పాడని భారత్లో పెట్టుబడులు ఆపేస్తే అంతకు మించిన తెలివి తక్కువతనం ఇంకేదీ ఉండదు. ఇప్పటికీ యాపిల్ మాత్రమే. నిజమేంటంటే త్వరలో టెస్లా కూడా భారత్లో పెట్టుబడి పెట్టబోతోంది. ఇప్పటికే ఎలాన్ మస్క్ ఆ దిశగా చర్యలు చేపట్టారు. కాబట్టి ట్రంప్ కుట్రలు వర్కౌట్ అయ్యే సీన్ ఉండదు. ఈ మొత్తం వ్యవహారంలో ఒకటి మాత్రం స్పష్టం, డొనాల్డ్ ట్రంప్ను, అమెరికాను ఎప్పటికీ నమ్మడానికి వీల్లేదు.